సంస్కృతంలో సూర్యుని గురించిన మరి ఒక శ్లోకం ఉంది. అదేంటంటే సూర్యాంశ చక్షుర్ నిరీక్షే సహ సహస్రాంశౌ స్వస్థానస్మై తనూభ్య సంతు. అంటే ఏంటంటే దీని మీనింగ్ అంటే సూర్యాంశ సూర్యుణ్ణి మరి చక్షుర్ నిరీక్షే అంటే చక్షుర్ అంటే కళ్ళతో, కళ్ళతో చక్కగా చూస్తే, సహస్రాంశో అంటే మరి వెయ్యి కిరణాల సూర్యుని యొక్క వెయ్యి కిరణాలు, వేల కిరణాలను మనం మన భౌతికమైన కళ్ళతో, చక్షుర్ అంటే కళ్ళతో చూసినప్పుడు మనకు స్వస్థ ఆరోగ్యం వస్తుంది. తనుభ్య ఇక్కడ మన ఆరోగ్యం, భౌతికపరమైన ఆరోగ్యం వస్తుంది. సంతు అంటే వస్తుంది కదా మరి అని చెప్తున్నారు అనమాట. సో డైలీ ఎలా చూడాలి మనకి సన్ని అంటే పొద్దున పూట మొదటి హాఫ్ అన్ అవర్లో కానీ, ఈవినింగ్ పూట హాఫ్ అన్ అవర్లో కానీ ఆరెంజ్ కలర్ సన్ ఉంటారు అనమాట. చాలా చక్కగా మనం చూసినప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి. మన కళ్ళకు ఇబ్బంది ఉండే ఉండేట్టుగా చూడకూడదు, ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉండేట్టు చూస్తే దానికి లాభం ఎక్కువ ఉంటుంది అనమాట. చూసినప్పుడు మనం హృదయపూర్వకంగా మన ఆరాతో శక్తి క్షేత్రంతో కూడా బాగా కనెక్ట్ అవుతాం. కనెక్ట్ అయినప్పుడు మనకు ఆటోమేటిక్గా ఆ ఎనర్జీస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడన్నా ఒకరోజు సూర్యుడు మనకు కనిపించరు, మన మేఘాలు వచ్చేస్తే అలాంటప్పుడు ఇలా అంటే అప్పుడు కళ్ళు మూసుకుని మనము అంటే యాక్చువల్ ఆకాశం దగ్గరలో ఏ ఏ ఏ ఏరియాలో అయినా కానీ అప్రాక్సిమేట్గా సూర్యుడు ఎక్కడో ఆ ఏరియాలో చూసినా పర్వాలేదు, లేకపోతే ఆకాశంలో ఎక్కువగా బ్రైట్నెస్ ఎక్కువ ఉందో అక్కడ చూసినా పర్వాలేదు. లేకపోతే ఎప్పుడైనా మనకంటే సూర్యునితో కనెక్షన్ ఏర్పడిన తర్వాత మనకు కళల్లో కానీ మన మెడిటేషన్లో కానీ కూడా సూర్యుడు కనిపించేస్తుంటాం మనం. అది కనిపించినా కానీ దానికి ఆ బ్యాలెన్స్ చేసేస్తారన్నమాట. కొన్ని రోజులు సాధన తర్వాత సూర్యునితో కనెక్షన్ ఏర్పడిన తర్వాత ఆటోమేటిక్గా మరి సూర్యుడు కనిపిస్తూ ఉంటారు. ఒకవేళ అక్కడ కూడా కనిపించకపోతే ఫోటో పెట్టుకునైనా ఎప్పుడైనా మేఘాలు కానీ అలాంటి వచ్చినప్పుడు చేసుకోవాలి. దీనివల్ల ఆరోగ్యం చాలా బాగా వస్తుందని మరి శాస్త్రాలు చెప్పారో, ఎలా అయితే చెప్పారో మరి సూర్యుడే ఆరోగ్య ప్రదాత భూమి మీద అని చెప్తారు. విశ్వశక్తి ప్రదాత అని కూడా అంటారు. మరి సూర్యుని ఎంతో శక్తిని ఇస్తారు, ఆరోగ్యాన్ని ఇస్తారు. ఇదేంటంటే ఈ శ్లోకం ఎక్కడుందంటే ఋగ్వేదలో ఉందన్నమాట.